ప్రభుత్వాలకు, పాలకులకు సిగ్గు శరం లేకుండా పోయిందా అనిపిస్తుంది. ఈ బాధలు కనిపించవా అనిపిస్తుంది. చనిపోతుంటే నీ కుటుంబ సభ్యులు చనిపోతే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి పాలకులారా అని అంటున్నాము. ముఖ్యమంత్రిని కూడా ప్రశ్నిస్తున్నాము, మీ కుటుంబ సభ్యులు చచ్చిపోతే ఇలాగే ఉంటారా అంటున్నాను. 12 మంది జర్నలిస్టు కుటుంబాలు ముక్కు పచ్చలారని 27, 30 సంవత్సరాల లోపు వాళ్ళు చచ్చిపోతుంటే సిగ్గు శరం ప్రజాస్వామ్యం గుర్తు రావటం లేదా? ఓట్లు కొనటం ద్వారానే పాలన సాగించడానికి సిద్ధమయ్యారా? ఏమిటి దుస్థితి? ఎందుకు వచ్చింది దుస్థితి? ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా తెలంగాణ కొరకు పోరాడిన వాళ్ళేగా, తెలంగాణ సాధన కావాలని చెప్పి కోరిన వాళ్ళేగా, ఎందుకు ఎక్కటం లేదని చెప్పి నీ సొంత పత్రికకు సంబంధించిన, నీ సొంత టీవీకి సంబంధించిన మనుషులు కూడా ప్రాణాలు కోల్పోతే మీకు ఈ మాత్రము కనికరం లేని కర్కశ హృదయంగా ఎందుకు మారిపోయిందని చెప్పి ప్రశ్నిస్తున్నాము. నమస్తే తెలంగాణకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ సొంత టీవీ ఛానల్కు, తెలంగాణ టీవీ ఛానల్కు సంబంధించిన వాళ్ళు చనిపోయారే, ఏమిటి బాధ? ఎందుకు ఈ దుస్థితి? ప్రజలు ఇలాంటి ప్రభుత్వాలకు, పాలకులకు, ప్రజాస్వామ్యాన్ని అణిచే వాళ్ళకి ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారన్న విశ్వాసం మాకుంది. ఫోర్త్ ఎస్టేట్ గా గుర్తించబడే ప్రజాస్వామ్య వ్యవస్థలో సమాచారాన్ని అందించే ఒక వ్యవస్థ కూలిపోతుంటే ఎలా ఈ ప్రజాస్వామ్యాన్ని మీరు రక్షిస్తున్నారని భావించాలి. పావురాలు సమాచారాన్ని అందిస్తాయి. అలాంటి పావురాలు ఒక్కొక్కటిగా రాలిపోతుంటే, చంపేస్తుంటే మీరు ప్రజాస్వామ్యవాదులు అని నమ్మమంటే ఏ రకంగా చెప్పండి? చివరికి ఈ ప్రెస్ అకాడమీకి కూడా సిగ్గుగా ఉంది. మనము కార్యక్రమం ఇచ్చినప్పుడల్లా నిరసన తెలపటానికి, ప్రభుత్వాలకు పాలకులకు నిరసన తెలపటానికి ప్రయత్నించినప్పుడల్లా ఒక ప్రకటన జారీ చేస్తారు. మేము ఉన్నాం ఇక్కడ, 20,000 రూపాయలు ఇస్తాం. వాళ్ళకే సిగ్గుగా ఉంది, చెప్పుకోవటానికి వాళ్ళకే సిగ్గుగా ఉంది. అలాంటి స్థితి ఇవాళ పాలక ప్రభుత్వము దిగజార్చుతుంటే ప్రజాస్వామ్య వ్యవస్థ ఏమవుతుంది? శాంతి దూతలుగా ఉండాల్సిన, సమాచారాన్ని అందించాల్సినటువంటి పావురాలను కాల్చేస్తున్న దుస్థితి ఎందుకు వచ్చింది, దాపురించింది అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ఆ దుస్థితిలోనే ఉంది. ఆయనే ప్రకటించాడు, ప్రధానమంత్రి స్వయంగా ప్రకటించారు, కరోనాకు అగ్రశ్రేణి సైనికులుగా, వారియర్స్ గా చెప్పినటువంటి ప్రధానమంత్రి ఎందుకు నోరు ముక్కు పట్టుకొని కూర్చొని ఉన్నాడని చెప్పి. అందువల్ల ఈ దుస్థితి మన మిత్రులు చనిపోతుండొచ్చు, మన మిత్రులు 12 మంది ఈ రాష్ట్రంలో కోల్పోవచ్చు, రేపు ఇంకెంతమందో కోల్పోతామో. కానీ ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ మనుగడను కాపాడటానికి బలి పశువులు అవుతున్నామని చెప్పి గుర్తిస్తున్నాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటానికి, ప్రజల సంక్షేమాన్ని గుర్తు చేయటానికి, సమాచారాన్ని అందించే దిశలో మా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నామని, మీరు సహాయం చేయకపోయినా, అనేక మరణాలు సంభవించినా మేము మా కర్తవ్య నిర్వహణలో, సమాజాభివృద్ధిలో, ప్రజాస్వామ్య రక్షణలో మాత్రం వెనుకడుగు వేయమని చెప్పి, మీ నిరాకరణ ఎంత ఉన్నా, మీరు ఆదుకోకపోయినా, మీరు ఇంకా హింసించినా ఈ ప్రజాస్వామ్య పరిరక్షణకు కంకణం కట్టుకుని ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, చివరికి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా ప్రకటించింది, జర్నలిస్టుల్ని కరోనా వారియర్స్గా గుర్తించండి అని చెప్పి. నిన్న ఉత్తరప్రదేశ్ ప్రభుత్వము 15 లక్షలు చనిపోయిన వారికి ప్రకటించింది. పక్కనున్నటువంటి ఒరిస్సా ప్రకటించింది, ఛత్తీస్గఢ్ ప్రకటించింది. ఏమిటి, ఎందుకు ఈ దుస్థితి? తమిళనాడు ప్రకటించింది. ఎందుకు ఆదర్శ రాష్ట్రంగా, బంగారు తెలంగాణగా, అందరినీ ఆదుకునే ప్రభుత్వంగా చెప్పుకునేటటువంటి మీరు జర్నలిస్టుల్ని ఎందుకు ఈ రకంగా చూస్తున్నారని ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్పి తీరుతారు. అందువల్ల మీరెంత మమ్మల్ని నిరాకరించినా, వ్యతిరేకించినా, దమననీతిని ప్రదర్శించినా ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి ముందుంటామని మరోసారి ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తూ, కనీసము ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా చేసిన తీర్మానాన్నైనా గౌరవించమని కోరుతూ, ఈ సందర్భంగా మీ అందరూ ఇంత దూరం వచ్చినటువంటి మిత్రులందరికీ, మూడు జిల్లాల వాళ్ళకి, నాయకులందరికీ మనసారా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.